మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. నీరు పల్ల మెరుగు నిజం దేవుడెరుగు అంటారు. పల్ల మెరిగిన నీరు లోతట్టు ప్రాంతాల్లో జలమయం చేస్తూ ఉంటే నిజం తెలిసిన అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మోంతా తుఫాను దాటికి పూర్తిగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవుతున్నాయి. సో ప్రస్తుతం మరికొన్ని గంటల్లో తుఫాను తీరం దాటనున్న నేపథ్యంలో ఎడతెరపు లేకుండా గత రెండు రోజులుగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం ఏదైతే ఉందో విశాఖపట్నం నరవ రహదారి ఏదైతే ఉందో పూర్తిగా జలమయమైంది. ఇక్కడ ఎవరైతే ఉన్నారో ప్రజలందరూ కూడా ఆ జలమయమైన రహదారి నుంచి కూడా నడుచుకుంటూ వస్తున్నారు. సో ఆ ప్రజలను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు తల్లి?
నరవ నుండి వస్తున్నామండి.
నరవ.
నరవ కొత్తపాలెం అండి.
మీ మీ ఇల్లు ఎక్కడ? కొత్తపాలెం. ఎక్కడికి వెళ్ళారు మీరు?
చేపలు అమ్మడానికి వెళ్ళామండి.
వెళ్ళారు, అక్కడి నుంచి వస్తున్నారా?
అక్కడి నుండి వస్తున్నామండి.
సో ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది దారి, కానీ ఈరోజు
దారి బాగానే ఉంటుందండి. ఈరోజు ఇలా అయింది.
ఓకే. సో ఎంతవరకు నీళ్ళు మునిగారు?
ఇక మోకాళ్ళ దాకా వచ్చాయండి.
మోకాల వరకు వచ్చింది.
మోకాళ్ళ వరకు వచ్చి
సో ఎప్పుడు వర్షం పడినా ఇట్లానే ఉంటుందా?
ఎప్పుడు అలా ఉండదండి. తలుపులు ఎత్తేస్తే అలా ఉంటుందండి. డామ్ తలుపులు ఎత్తేస్తే అలా డామ్ తలుపులు
డ్యామ్ తలుపులు ఎత్తారు. సో మేఘాద్రి గడ్డ ఏదైతే ఉందో ఆ రిజర్వేర్ తలుపులు ఎత్తారు.
అదే
సో అన్న, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా అబ్బాయి అండి.
మా మా అమ్మగారు.
ఓకే. సో ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
మేము ముప్పై సంవత్సరాల నుంచి
ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఏరియాలో ఉంటున్నారా?
ఇదే ఏరియా ముప్పై సంవత్సరాల నుంచి.
ఓకే. సో ఎప్పుడైనా గేట్లు ఎత్తేస్తేనే ఇట్లా వస్తుందా వాటర్?
గేట్లు ఎత్తుతాను
ఓకే. సో మొత్తం ఇక్కడ కాకుండా ఇంతకు ముందే ఆ ముందునే కూడా మునిగిపోయిందా?
ముందును కూడా అండి,
ముందును కూడా ముందున ఎంతవరకు వచ్చింది వాటర్?
అక్కడ ముడుకుల దాకా వచ్చింది.
ముడుకుల వరకు వచ్చింది. ఇక్కడ కూడా నడుచుకుంటూ వెళ్తే ముడుకుల వరకు వచ్చినట్టుంది.
ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది.
ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువైంది. అంటే గేట్ తలుపులు తీసారా?
గేట్లు నాలుగు తలుపులు ఎత్తారండి. అవతల పక్క జనాలు ఉండిపోయారు ఇంకా భయం పడి.
అవతల పక్క జనాలు ఇంకా ఉండిపోయారు. సో ఎన్ని గేట్లు? నాలుగు గేట్లు ఎత్తారా?
నాలుగు గేట్లు ఎత్తారండి.
ఓకే. సో మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు?
మేము తెల్లవారు ఆరు గంటలకు వెళ్ళాం.
ఆరు గంటలకు వెళ్ళినప్పుడు బాగానే ఉందా?
కొద్దిగా పర్లేదు.
ఓకే.
ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది.
ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువైపోయింది. సో ఇక్కడ పోలీసు వారు కూడా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. విధుల్లో సైతం కూడా వారు కూడా ప్రజల్ని రక్షించే క్రమంలో వారు కూడా మోకాళ్ళ లోతులో నీళ్ళు మునిగి కూడా ప్రజలను రక్షించేందుకు ముందుకు వస్తూ ఉన్నారు. సార్ చెప్పండి, సో మీరు ఎన్ని గంటల నుంచి ఇక్కడ డ్యూటీ చేస్తున్నారు?
లేదు సార్, నేను డ్యూటీకి వెళ్తున్నాను బయట నుండి.
వెళ్తున్నారు. బయట నుంచి మీరు డ్యూటీకి వెళ్తున్నారా?
ఆహా, అవును,
ఓకే. సో ఆ ముందునే ఎక్కడి నుంచి మీరు వస్తున్నారు?
ఇది ఎంఈఎస్ దగ్గర
ఎంఎస్ దగ్గర నుంచి. సో అక్కడ వాటర్ ఎట్లా ఉందా?
ఎక్కువగా ఉందండి,
ఎక్కువగా ఉంది. ఎంతవరకు మునిగింది?
ముడుకులు లోతు
ముడుకు లోతు వరకు మునిగింది. సో చాలామంది జనాలు అక్కడ ఉండిపోయారా?
ఉన్నారండి.
ఉండిపోయారు. సో ఇది ఎంతసేపట్లో తగ్గే అవకాశం ఉందంటారా?
చెప్పలేమండి మరి, వర్షం ఎక్కువ పడుతుంది కదా, దాన్ని బట్టి.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
మాది కొత్తపాలెం అండి, మెకానిక్ అండి. అది అసలు ఇది
ఓకే. షాప్ మొత్తం మునిగిపోయిందా?
మొత్తం మునిగిపోయిందండి.
ఓకే.
మాకు చాలా మునిగిపోయి చాలా ప్రాబ్లం లేక, ఇబ్బంది పని లేక చాలా బాధపడుతున్నామండి.
సో ఎప్పుడు సో నిన్న మునిగిపోయింది, ఈ రోజేనా?
ఈ నైటు
నైట్ మునిగిపోయిందా? సో ఎప్పుడు వర్షాలు వచ్చినా ఎట్లానే అవుతుందా?
ఎప్పుడు వచ్చినా ఇలా ఇలాగే ఉంటుందండి, ఇలాగే మునిగిపోతుందండి.
ఎలా మునిగిపోద్దా? ఓకే
వర్షాలు వచ్చిన తీరాలు మాకు ఇబ్బందిగా ఉంటుందండి.
ఓకే
పనులు లేవు, పని లేక లేకుండా చాలా ప్రాబ్లంగా చేస్తామండి.
ఓకే.
డ్యామ్ వదిలే వదిలినప్పుడల్లా ఇలాగే ఉంటుంది ఇక్కడ సమస్య, ఎప్పుడు పరిష్కారం అవ్వదు.
డ్యామ్ వదిలితేనే వాటర్ వచ్చేస్తుందా?
ఎప్పుడు డ్యామ్ వదిలినా పెద్ద వర్షాలు పడితే ఇక్కడ ఇలాగే వాటర్ ఇలా ఎక్కువ ఫ్లోట్ ఎక్కువ అవుతుంది.
అలాగే ఉంటుంది. ఓకే
ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది చాలా.
ఓకే
మరి వాళ్ళు చేస్తున్నారు కానీ వాళ్ళు పైన ఉన్న వాళ్ళు చేయాల్సినవి చేస్తున్నారు కానీ మిగతా జరగట్లేదు.
ఓకే.
మిగతాది మా మురళి, దాడి మురళి అనేసి మాట్లాడుతారు.
ఇక్కడేనా ఉండేది?
ఆ! ఇక్కడే సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నా ఇక్కడ?
చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను.
చిన్నప్పటి నుంచి ఇక్కడే.
నేటివ్ ప్లేస్ ఇదే సార్.
ఓకే, ఎందువల్ల ఎట్లా మునిగిపోతుంది వాటర్ వచ్చిన ప్రతిసారి?
వాటర్ వచ్చిన ప్రతిసారి మరి చెప్పలేము సార్. అంటే వాటర్ వచ్చిన ప్రతిసారి అంటే మరి ఆళ్ళు చేయాల్సినవి చేస్తున్నారు. మరి నరవ సైడ్ వాటి అంతా ఇలాగే ఉందనమాట. హ్మ్. మరి నైట్ కొంచెం ప్రజల సమస్యలు తీర్చితే చాలు.
ఓకే.
ఆల్రెడీ అలా చేయవలసినవైతే ఆళ్ళు చేస్తూ దగ్గరుండి ఉన్నారనమాట. నేను నైట్ నుంచి అందరూ ఎళ్లి నడవ సైడ్ అది ఎవరెవరికి ఏటేటి కావాలో చూసుకుంటున్నారు.
సో ఇప్పుడు అధికారులు వచ్చారా?
అంతే.
అధికారులు వచ్చి ఎవరెవరికి ఏం కావాలో చూస్తున్నారా?
అధికారులు వచ్చి చేస్తున్నారు.
ఆ! అధికారులొచ్చి చేస్తున్నారు నైట్ నుంచి.
రాత్రి నుంచి ఉన్న వాళ్ళందరినీ అలర్ట్ చేసి పంపిస్తారు ఇక్కడ ఎవరు ఉండొద్దని.
పంపిచ్చారు. పోలీసులు కూడా దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారనమాట.
ఓకే.
మరి దీనికేనా ఇంకే.
కలెక్టర్ కూడా వచ్చారు. కలెక్టర్ వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పారు, ఇక్కడ ఎవరు ఉండొద్దు, క్లియర్ అయిపోండి, ఎందుకంటే ఇంకా వర్షం పెరుగుతుంది కదా, వాటర్ ఫ్లోట్ ఎక్కువ అవుతుంది, ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోండి అని చెప్పి చెప్తున్నారు.
ఇది ఇక్కడ పరిస్థితి ఏదైతే ఉందో, ఇక్కడ సమీపంలో మేఘాద్రి గడ్డ రిజర్వాయర్ ఉంటుంది. వర్షాలు పడిన అధిక వర్షాలు పడినప్పుడు కానీ, తుఫాన్లు వచ్చేటప్పుడు కానీ, సో డ్యామ్లన్నీ కూడా డ్యామ్ గేట్స్ ఏవైతే ఉందో డ్యామ్ కొన్ని క్యూసెక్ల వాటర్ కన్నా అది పరిమితికి మించి ఎక్కువ వాటర్ వస్తే డ్యామ్ గేట్లు ఎత్తడం జరుగుతుంది. డ్యామ్ గేట్లు ఎత్తిన తర్వాత ఇలా ఊరు మీదకి ఆ వాటర్ అంతా వచ్చేస్తుంది. దీనివల్ల ప్రజలు ఒక రెండు నుంచి మూడు రోజుల వరకు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. సో ప్రస్తుతానికి ఈ మోంతా తుఫాను దాటికి పూర్తిగా డ్యామ్ నిండిపోవడంతో డ్యామ్ గేట్లు ఎత్తారు. ఎత్తడంతో ఒక్కసారిగా ఆ వాటర్ అంతా కూడా నరవ, ఈ ఊరు ఏదైతే ఉందో నరవ కొత్తపాలెం పరిసర ప్రాంతాల్లోకి ఈ వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం విజువల్స్లో చూపించ చూడొచ్చు, వీడియో జర్నలిస్ట్ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు మీకు. సో పూర్తి స్థాయిలో ఇదంతా కూడా రోడ్డు ఉండేది. ఇప్పుడు మనం మనం కూడా రోడ్డు మీద ఉన్నాము, కానీ ప్రస్తుతానికి రోడ్డు కనిపించిన పరిస్థితి. పూర్తి స్థాయిలో డ్యామ్ గేట్లు వదలడంతో అధిక సంఖ్యలో పూర్తిగా వాటర్ ఎక్కువగా వస్తూ ఉంది. ఇక్కడ ఒక షాపు చూడొచ్చు, నరసయ్యమ్మ నగర్ అరవై ఆరో వార్డు కొత్తపాలెం గోపాలపట్నం. ఇక్కడ ఒక పంచర్ షాప్ ఉంది. సో ఆ పంచర్ షాప్ పూర్తిగా జలమయం అయిపోయింది. సో నిత్యం కూడా ఆయన ఇక్కడే పని చేసుకుంటూ ఉంటారు, పంచర్లు వేసుకుంటూ బతుకు జీవుడు అంటూ కూడా జీవనం కొనసాగిస్తూ ఉంటారు. కానీ ఈరోజు గత రాత్రి నుంచి కూడా పూర్తిగా షాప్ అంతా కూడా మునిగిపోయింది. సో ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు. సో అధికారులు ఏదైతే ఉందో ఈ మోంథా తుఫాను దాటికి అధికారులు అందరూ కూడా వచ్చి సహాయక చర్యలు చేస్తున్నప్పటికీ కూడా ఆ పరిస్థితి ఈ విధంగానే ఉంది. సో ప్రజలందరికీ కూడా అంటే ఇక్కడ ఎవరైతే ఉన్నారో ముంపు ప్రాంతాల్లో ఉన్న వారందరినీ కూడా అధికారులు గుర్తించి పునరావాస కేంద్రాలకు తరలించారు. కానీ ప్రస్తుతానికి చాలా వరకు కూడా రెక్కాడితే కానీ డొక్కాని కుటుంబాలన్నీ కూడా ఇటువైపు ఎక్కువగా నివసిస్తూ ఉంటాయి. మనం విజువల్స్లో చూడొచ్చు, ఎంత వాటర్ ఉన్నా కూడా జనాలు వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు వారి పని చేసుకోకపోతే వారు బతకలేని పరిస్థితి. సో ముడుకుల లోతు వరకు విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ మనం ఒక లేడీ కూడా నడుచుకుంటూ వస్తుంది. ముడుకుల లోతు వరకు కూడా వాటర్ ఉన్నా కూడా వారు సో ఈ ఊరు దాటి వెళ్ళకపోతే వారు బతకలేని పరిస్థితి. సో ఈ విధంగా ప్ర ప్రతిసారి అంటే ఎప్పుడు తుఫాన్లు వచ్చినా కూడా ఎప్పుడు ఈ విధంగా డ్యామ్ గేట్లు ఎత్తేస్తారు. డ్యామ్ గేట్లు ఎత్తిన తర్వాత వరద మా ఊరి మీదకి వచ్చేస్తుంది అంటూ కూడా వారు చెప్తా ఉన్నారు. నా ఎక్కడి నుంచి వస్తున్నారు?
నరవ నుంచి వస్తున్నాండి.
నరవ నుంచి.
నరవ.
సో వాటర్ ఎంతవరకు వచ్చింది?
వాటర్ ముడుకుల వరకు వచ్చిందండి.
వరకు వచ్చింది.
ముడుకుల వరకు వచ్చిందండి.
సో ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ఇప్పుడు కొత్తపల్లి నాగేంద్ర కోన వెళ్తున్నాండి.
ఓకే. సో అధికారులు వచ్చారు, చెప్తా ఉన్నారు. మరి ఈ టైంలో ఎంత ముడుకుల లోతు వరకు వాటర్ వచ్చినా కూడా ఎందుకు ప్రయాణం చేయడం?
ప్రయాణం చేయడం అంటే బయటికి మేము వెళ్ళామండి, మరి ఇంటికి చేరాలి కదా,
ఓకే,
అందుకనండి.
ఓకే.
వేరే ఆప్షన్ లేదు కదా.
సో ఇది పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఒక పెద్ద కల్వర్ట్ లాంటిది ఒక వే ఉండేది, కాలువలాగా ఉండేది. సో ఆ కాలువని, పెద్ద కాలువని కాస్త అధికారులు కుదించి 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 దాన్ని చిన్నగా చేసేశారు. చిన్నగా చేసేసిన తర్వాత పల్ల మెరిగిన నీరు లోతట్టు ప్రాంతాలు జనమేం చేయకపోతే ఇంకెక్కడికి వెళ్తూ ఉంటుంది. సో ప్రస్తుతం మోంతా తుఫాన్ దాడికి వర్షాలు నిరంతరంగా కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు. నీరు ఎప్పటికప్పుడు వెళ్ళిపోవడానికి అవుట్లెట్లు ఉండాలి. సో ఈరోజు ఇక్కడ అంతకుముందు పెద్ద అవుట్లెట్ ఉండేది, ఈరోజు ఆ అవుట్లెట్ కాస్త చిన్నది చేయడం వల్ల ఆ వర్షం అంతా కూడా ఇలా రోడ్ల మీదకి వచ్చేస్తుంది. ఆ వరద అంతా కూడా రోడ్ల మీదకి ఇబ్బంది వచ్చేసి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నాం. దీనిపైన అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకుంటారని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఏదేమైనా ఇప్పటికైనా అధికారులు ఇటువంటి ఏరియాలపైన తగు జాగ్రత్త తగు చర్యలు తీసుకొని తగు అవుట్లెట్లు కల్పించినట్లయితే ప్రజలందరూ ఇబ్బందులకు గురి కాకుండా ఉంటారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. సో ఇది కానీ పరిస్థితి కానీ కొనసాగితే ఈ నరవ రోడ్లపైన వాహనాలకు బదులుగా పడవలు ప్రయాణించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తున్నాను సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.